దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి, దేవుడు మహిమ ఘనత ప్రభావములకు అర్హుడు. చీకట్లో ఉన్న మన జీవితాలకి వెలుగునిచ్చి ఆయన యొక్క మహిమ ద్వారా మనల్ని నడిపిస్తూ పోషిస్తున్న గొప్ప దేవుడు. అయితే ఈ యొక్క వచనంలో మనం చూస్తే కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని చెప్తున్నారు. ఎందుకు మునుపటి మందిరం యొక్క మహిమ కంటే ఈ కడవరి దినాల్లో ఆ యొక్క మందిరం యొక్క మహిమ ఇంకా రెట్టింపు అవుతుందని చెప్తున్నారు? ఎందుకంటే ఆ కాలంలో దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు అవి శరీరానికి సంబంధించినవి. కానీ ఇప్పుడు దేవుడు చేస్తున్న అద్భుతాలు మన యొక్క అదృష్టానికి సంబంధించినవి. ఆ కాలంలో దేవుడు ఆహారం లేని వారికి ఆహారానికి, అలాగే వస్త్రాలు లేని వారికి, గ్రుడ్డి వారికి, మూగవారికి మాటనివ్వటము, అలాగే నడవలేని వారికి నడిపించటము, ఇలాంటి కార్యాలు చేశారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వస్తున్న భయంకరమైన తెగుళ్ళ వలన, వ్యాధి బాధల మధ్య ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనము బ్రతుకుచున్నాము. ఇటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు అంటే కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. కనుకనే మునుపటి కాలం కంటే కూడా ఈ కాలంలో దేవుణ్ణి మరింతగా మనము మహిమపరచాలని వాక్యం ద్వారా చూస్తున్నాము. నిజమే కదండి, దేవుడు మన యొక్క జీవితంలో లేకపోతే మనము ఈరోజు సురక్షితంగా ఉండలేము. దేవుడు మనల్ని సురక్షితంగా కాపాడుతున్నాడంటే, ఏ తెగులు నీ గుడారం సమీపించకుండా మనకి సహాయం చేస్తున్నాడంటే నీపై దేవునికున్న ప్రేమ. ఆ ప్రేమే నీపై లేకపోతే దేవుడు నిన్ను తెగుళ్ళకి, వ్యాధి బాధలకి అప్పగించి ఉండవచ్చు. నీవు సంతోషంగా ఈరోజు జీవించగలుగుతున్నావు అంటే కేవలం దేవుని ద్వారానే. కాబట్టి దేవుణ్ణి మనం మహింపరచువారుగా ఉండాలి. కానీ చాలామంది అంటుంటాము, దేవుడే ఉంటే మాకెందుకు ఈ శ్రమలు, దేవుడే ఉంటే మాకెందుకు ఈ కష్టాలని మాట్లాడుచూ ఉన్నాము. అందుకనే ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయము తొమ్మిదో వచనంలో, కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి, కానీ ఆయనను మహిమపరిచినట్లు వారు మారు మనసు పొందినవారు కారు. చూడండి, ఇక్కడ వీళ్ళు అగ్నిలో కాలిపోతూ కూడా తెగుళ్ళ మీద అధికారి గల దేవుని నామమును దూషిస్తున్నారంట. కనీసం మాకు సహాయం చేయ ప్రభువా అని ఆ క్షణంలో కూడా దేవుణ్ణి వేడుకునేవారుగా ఉండకుండా దేవుణ్ణి దూషించేవారుగా ఉన్నారని దేవుడు ఇక్కడ బాధపడుతున్నాడు.
నిజమే కదా, మనం ఆయన్ని దూషిస్తున్నాం, కానీ ప్రభువా నన్ను ఇటువంటి పరిస్థితిలో కాపాడమని ఒక్కసారి ఆయన్ని వేడుకోలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రియ స్నేహితులారా, మన యొక్క జీవితంలో వస్తున్న తెగులు ఇవన్నిటికి కారణము దేవుడు కాదు. దేవుడు ఇంకా నువ్వు మారుతావేమో, కనీసము ఆఖరి గడియల్లోనైనా నన్ను నువ్వు మారు మనసు పొంది దేవా నాకు సహాయం చేయని నీవే దేవుడు అని ఒప్పుకుంటావేమో అని దేవుడు ఆశపడుతున్నాడు. ఇంకా ఆఖరి గడియల్లో కూడా నీవు దేవుణ్ణి దూషించి వాడివిగా ఉన్నావు అనుకో, నీ చెయ్యి విడిచిపెట్టి నిన్ను శిక్షకు పాత్రలుగా చేయగలరు. కాబట్టి కనీసము ఈ యొక్క కడవరి దినంలోనైనా నీ మహిమార్థం జీవిస్తాను, నాకు సహాయం చేయమని, ఏ తెగులు కూడా నాకు సంభవించకుండా నాకు కృప చూపమని మారు మనసు పొంది దేవుణ్ణి నీవు అడిగితే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అంతేగాని నీవు దేవుణ్ణి దూషిస్తూ ఆయన వాక్యానికి ఆయన మాటకి లోబడక నీవింకా నీ జీవితాన్ని ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు కూడా రక్షించలేని విధంగా నీ జీవితము పాడైపోతుంది. మనందరము కూడా మరి దేవుడు మనల్ని కాపాడుతున్న దాన్ని బట్టి దేవుణ్ణి మనం అందరూ కూడా మహింపరచువారిగా ఉందామా? ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నైనా నిజమే తండ్రి, కడవటి దినముల్లో తండ్రి నైనా మేము బ్రతుకుచున్నాం తండ్రి. నిన్ను మరింతగా మహింపరిచే స్థితిలో మేము ఉండాలి ప్రభా. ఎందుకంటే తండ్రి ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మేము జీవిస్తున్నాం ప్రభా. నైనా మేము ఇంకా సురక్షితంగా ఇప్పుడు కూడా ఉన్నామంటే తండ్రి కేవలం నీ యొక్క కృపే ప్రభా నైనా. కాబట్టి మమ్మల్ని సురక్షితంగా జీవింపు చేస్తున్నందుకు నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీ రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి కాచి కాపాడమని, నీ యొక్క మందిరంలో ప్రతి ఒక్కరిని కూడా నిన్ను మహింపరిచే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.